శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఇంతకుముందు మన క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మన రాష్ట్రంలో ఉన్న పంచారామాలలో ఒకటైనటువంటి అమరావతి అమరారామం, అదేవిధంగా ద్రాక్షారామం గురించి పరిచయం చేయడం జరిగింది. ఈరోజు మనం ఆ పంచారామ క్షేత్రాలలో మరొకటైనటువంటి శ్రీ కుమారరామ భీమేశ్వర క్షేత్రం గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలుసు ఈ పంచారామాలు ఏర్పడటానికి వెనుక ఉన్నటువంటి పురాణ గాథ. తారకాసురుడు పరమేశ్వరుని తన తపస్సు ద్వారా మెప్పించి ఆయనతోటి కుమారుడితో, అంటే బాలునితో తప్ప మరొకరితో మరణం సంభవించకుండా వరం తీసుకోవటమే కాకుండా ఆయన ఆత్మలింగాన్ని తీసుకొని తన మెడలో వేసుకొని వరగర్వంతో ముల్లోకాల్ని ముప్పతిప్పలు పెడుతున్న సమయంలో కుమార సంభవం జరగటం, స్వామివారు ఆ రాక్షసుని సంహరించడం, ఆ క్రమంలో అతని మెడలో ఉన్న ఆత్మలింగం 5 భాగాలుగా విడిపోయి 5 ప్రదేశాల్లో పడటం, ఆ 5 ప్రదేశాల్లో వాటిని ప్రతిష్ఠించి పూజించడం జరుగుతోంది. అలా ఈ ప్రాంతంలో పడినటువంటి ఆత్మలింగ భాగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించారని చెప్తారు. అందువలన ఇది కుమారరామం అన్న పేరు వచ్చింది. అదేవిధంగా చారిత్రకంగా చూస్తే ఈ ఊరు తూర్పు చాళుక్యులకి రాజధాని కిందగా ఉన్నదని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చాళుక్య రాజులు ఈ 5 ఆలయాల్ని పునర్నిర్మించారు. ముఖ్యంగా వారిలో చాలా గొప్పవాడు అయినటువంటి చాళుక్య భీముడు ద్రాక్షారామం, ఈ సామర్లకోటలో ఉన్న ఆలయం, అదేవిధంగా పాలకొల్లు, భీమవరం అన్ని చోట్ల ఆలయాన్ని ప్రతిష్ఠించారని చెప్పి తెలుస్తుంటుంది. చాలా పురాతన ఆలయం. ప్రస్తుతం ఇది పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. మనం దక్షిణం వైపు నుంచి లోపలికి వెళితే మనకి మొట్టమొదట కనపడేది శ్రీ కాలభైరవ సన్నిధి. చూసారు కదా ఆలయం ఎంత పురాతనమైనదో స్పష్టంగా తెలిసిపోతుంది. ఆ నిర్మాణం, ఆ రాళ్ళను చూసి అవన్నీ కూడా ఇసుక రాతి కట్టడాలు. ఇవన్నీ కూడా గోడ కానీ 2 ప్రాకారాలు ఉంటాయి. ఇది ఆలయానికి వెళ్ళే మార్గం. 2 మార్గాలు కనపడతాయి పైకి వెళ్తానికి తూర్పు ముఖంగా. అక్కడ ఒక చిన్న ఇది కూడా కనపడుతుంది, ధ్వజస్తంభం కూడా. చూశారు కదా, మొత్తం రాతి కట్టడం, 2 ప్రాకారాలు, వెలుపలి ప్రాకారం, అంతర ప్రాకారం. తరచి చూస్తే ఈ ఆలయానికి ద్రాక్షారామంలో ఉన్న ఆలయానికి చాలా సమీప పోలికలు కనపడతాయి. ఇక్కడ కూడా తూర్పు వైపున భీమకుండ ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా స్తంభాలు. ఇంతకుముందు మనం ద్రాక్షారామ క్షేత్రంలో కూడా ఇలాంటి కుండమే ఇంద్ర పుష్కరిణి చూస్తున్నాం మనం. ఈ 2 దారుల్ని ఒకదాన్ని సూర్యద్వారం, రెండో దాన్ని చంద్రద్వారం అంటారు. అని మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు ప్రతీకగా చెప్తారు వీటిని. ఈ క్షేత్రం యోగ క్షేత్రం.
ఇక్కడ కూడా స్వామివారు 14 అడుగులు ఎత్తైనటువంటి లింగ రూపంలో ఉంటారు. పై భాగంలో ఉన్న రుద్ర భాగాన్ని మనం పూజిస్తూ ఉంటాం, పైకి వెళ్ళాల్సిందే. ఈ ఆలయం కూడా మిగిలిన ఆలయాల మాదిరి 2 అంతస్తుల నిర్మాణం. ఇక్కడ చూశారు కదా నందిని, నంది కూడా ఇక్కడ ఎడం కాలు ఎత్తి ఉన్నది. ఇలాంటి ఎడం కాలు ఎత్తి ఉన్న నంది సజీవ నందితో సమానంగా చెప్తారు. ఇలాంటి నందులు అధిక శాతం చాళుక్యులు, చోళుల కాలంలో, కొంతవరకు కాకతీయుల కాలంలో కూడా వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఏకశిలతో నిర్మించినటువంటి రూపాలు. చూడండి, ఇక్కడ లోపల ఉన్న ముఖమండపంలో నంది ఎంత సుందరంగా ఉందో, సజీవ రూపం కింద కనపడుతుంది మనకి చూస్తే. ఇక్కడ కూడా ఈ ఆలయాన్ని మరమ్మతులు చేస్తున్న క్రమంలో పురాతన ఆలయం దెబ్బతిండా ఉండటానికి ఆలయ నమూనాన్ని చేసి ఇక్కడ పెట్టుకున్నారు కింద. ఎందుకంటే ఈ ఆలయం 8వ శతాబ్దంలో చాళుక్య భీముడు నిర్మించిన తర్వాత అనేక మార్పులు చేర్పులు చేరువైంది, కానీ ప్రధాన ఆకారం మాత్రం మార్పు రాలేదు. చూసారు కదా, ఇక్కడ 2 అంతస్తులు ఇదే మాదిరి ఉంటుంది, ద్రాక్షారామ ఆలయం మాదిరి. ఇక్కడ కూడా ఈ విమాన గోపురం పైన ఎలాంటి శిల్పాలు లేవు. ఎందుకంటే కాలక్రమంలో కొంచెం విమాన గోపురం శిథిలం కావటం, అనంతర కాలంలో మార్పులు చేర్పులతో తోడై ఈ విమాన గోపురం మీద ఎలాంటి ఇవి కనపడవు మనకి. ఇక్కడ ఒక గొప్ప విశేషం చెప్పాలి మీకు. ఈ మండపం చుట్టూతా 100 స్తంభాలు ఉంటాయి. చూడండి, 100 స్తంభాల్లో తరచి దూరం నుంచి చూస్తే మనకు అన్నీ ఒకలానే కనపడతాయి, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే మనకి అవన్నీ కూడా కొంత వ్యత్యాసం, ప్రతి ఒక్క స్తంభానికి కొంత వ్యత్యాసం కనపడుతుంది. ఏ రెండు స్తంభాలు ఒక రకంగా ఉండవు. ఇలాంటిది మనకి తిరువనంతపురంలో ఉన్నటువంటి శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయంలో కూడా కనపడుతుంది. ఇక్కడ పై భాగంలో రుద్రభాగం లింగం తాలూకుది, అక్కడ పూజ చేస్తాం. కింద ఇంకా మనకి చూస్తే మనకి వినాయకుడు, సూర్య భగవానుడు, గిరిజా సుందరి అమ్మవారు, శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి, అదేవిధంగా వీరభద్రుడు, సరస్వతి, మహిషాసురమర్దని, వజ్ర గణపతి, ఇలా చాలామంది కనపడతారు. ఇంకొక విశేషం ఉంది ఈ ఆలయంలో, నిర్మాణ చాతుర్యాన్ని మెచ్చుకోవాలి. ఎలా అంటే చైత్ర మాసంలో, వైశాఖ మాసంలో సూర్యకిరణాలు నేరుగా కింద ఉన్నటువంటి లింగ పాదాల మీద పడతాయి. అంటే పానుగొట్ట కింద పానుగొట్ట ఉంటుంది కదా, పానుగొట్ట మీద పడతాయి. ఇది ఉదయం పూట. సాయంత్రం పూట అమ్మవారి పాదాల మీద పడతాయి. అంటే బాలా త్రిపుర సుందరిదేవి పాదాలని సూచిస్తాయి అవి. ఇది చాలా గొప్ప నిర్మాణ విశేషంగా చెప్పుకోవాలి. ఆ రోజుల్లోని ఏ లెక్కలు వేసి ఎలా నిర్మించారో తెలియదు, కానీ చాలా గొప్పగా నిర్మించారు. ఈ ఆలయం చక్కటి పురాతన శిల్పాలకు నిలయం. చెప్పాలంటే ప్రతి ఒక్క శిల్పం చాలా చక్కగా ఉంటుంది. కాకపోతే చాలా వాటికి అనుమతి నిరాకరిస్తున్నారు. ఎందుకంటే పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఉండటం ఒక కారణమైతే, ఆలయం నిత్య పూజలు జరగటం కూడా మరో కారణం. అందువలన ఆలయంలో ఎక్కువ భాగం వీడియోలు తీయటానికి, ఫోటోలు తీయటానికి అనుమతించడం లేదు. వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నం జరిగింది ఇక్కడ. ఇంకొకటి విశేషం ఏంటంటే ఇక్కడ కూడా కప్ప స్తంభం ఒకటి ఉంటుంది. గుడి వెనుక పక్క పడమర వైపున ఉంటుంది, వెలుపల, ఆలయానికి వెలుపల. ఆ దాని గురించి కూడా చాలా గాథలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, మనకి స్తంభాలు చూస్తున్నారు కదా, ఏ రెండు స్తంభాలు ఒక రకంగా ఉండవు. అదేవిధంగా ఈ పునర్నిర్మాణ సమయంలో త్రవ్వకాలలో భిన్నమైన అనేక శిల్పాలు బయటపడినాయి. ఇవన్నీ కూడా 8వ శతాబ్ద కాలం నాటిగానే చెప్పుకోవాలా మనం వీటిని. చూశారు కదా, ఎంత సుందరంగా ప్రశాంతంగా ఉంటుందంటే. ఇప్పుడు కొంచెం భక్తుల రద్దీ కొద్దిగా పెరిగింది ఆలయంలో. ఒకప్పుడైతే ఏం ఉండేది కాదు, చాలా శాంతంగా అర్చక స్వాములు మనలాగా వెళ్ళే ఒక నలుగురు ఐదుగురు భక్తులు తప్ప ఎక్కువ మంది కనపడేవారు కాదు ఆలయ ప్రాంగణంలో. ఇప్పుడు అనేక మార్పులు చేర్పులు, ఇక్కడ కూడా అన్నదానం జరుగుతోంది. భక్తులకి అనేక అదనపు సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఎంత గొప్ప నిర్మాణం అంటే సుమారు 1200 సంవత్సరాల నాటి నిర్మాణం. ఈ క్షేత్రం గురించే కాదు, ద్రాక్షారామ క్షేత్రం నుంచి కూడా ప్రసిద్ధ కవి శ్రీనాథ కవి సార్వభౌముడు తన భీమేశ్వర పురాణంలో చాలా ప్రత్యేకంగా ఉదహరించారు. ఒకసారి సామర్లకోట స్టేషన్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని సందర్శించడానికి ప్రయత్నం చేయండి, గొప్ప అనుభూతి పొందుతారు. నమశివాయ, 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 నమశివాయ. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇప్పటికి 3 సార్లు వెళ్ళాను, ఇంకొకసారి వెళ్ళగలనేమో అనుకుంటున్నాను దేవుడి దయ వలన. నమశివాయ, నమశివాయ, నమశివాయ.